Welcome back to our channel Rama manjusha muchatlu.
ఇప్పుడు చేపల కర్రీ, ఇది బొచ్చ అండి ఈ చేప పేరు. చూసారు కదా, నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సింది కర్రీ చేసుకోవడానికి అల్లం వెల్లుల్లి, కొబ్బరి, జీలకర్ర, మెంతులు, ధనియాలు. చూసారు కదా, ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్గా ఒక చిన్న ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న జీలకర్ర ఉంది కదా, మెంతులు నేను ఒక్కొక్క స్పూన్ వేసుకున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు తీసేసాను. తర్వాత నెక్స్ట్ ధనియాలు ఉన్నాయి కదా, ఆ ధనియాలు కూడా వేసి వేపుకోవాలి. ధనియాలు వచ్చేసి నేను రెండు స్పూన్లు తీసుకున్నాను ఆ పెద్ద స్పూన్తోని. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా వేపుకోవాలి. కొంచెం ఒక నాలుగైదు లవంగాలు, చెక్క, ఒక రెండు యాలకులు ధనియాలలోనే వేసి ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలల్లో బొచ్చ అండి చేప పేరు, పసుపు, కొంచెం ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు అండి వేసి మళ్ళీ ఒక నిమ్మకాయ బాగా మంచిగా దాంట్లో వేసేసి బాగా కలుపుకోవాలండి. అప్పుడు మనకు నీసు వాసన అనేది ఉండదు. చేప ముక్కలు కూడా ఉడికేటప్పుడు విరిగిపోవు, బాగుంటాయి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, నిమ్మరసం వేసిన తర్వాత మొత్తం బాగా ఈ చేపలకి ఉప్పు, పసుపు, ఈ నిమ్మరసం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. దానికి అంతా పట్టించేసుకోవాలి చేప ముక్కలకి. మేము మాత్రం ఫిష్లో వెరైటీస్ వచ్చేసి బొచ్చ, రవ్వ, కొరమీన్ ఎక్కువ వాడుతూ ఉంటాము. అసలు దీంట్లో ముళ్ళులు కూడా తక్కువ ఉంటాయి. పెద్ద చేప తీసుకొచ్చింది, వాళ్ళే మంచిగా నీట్ క్లీన్ చేసి ఇచ్చారు. ఇలా కలిపిన తర్వాత పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నేను చేపలది కర్రీ చేసుకునేది ఉంటుంది కదా, అది పెట్టుకుంటున్నాను. వెడల్పుగా ఉంటుంది అది. గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను మా కర్రీకి సరిపడా యాడ్ చేసుకుంటున్నాను. అవి వచ్చేసి కిలోన్నర కాబట్టి నేను మా కర్రీకి సరిపడా వేసుకుంటున్నాను. నాకు ఆ స్పూన్తో మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోయింది. ఒక రెండు వెల్లుల్లి కరివేపాకు రెమ్మలు వేసుకుంటున్నాను. తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ అండి.
అది కట్ చేయడం ఏం చూపించలేదు, వీడియో మొత్తం లాంగ్ అవుతుందని చెప్పేసి. ఒక పెద్ద ఆనియన్ చిన్నగా చాప్ చేసి పెట్టుకునేటివి వేసుకోవాలి. ఆనియన్ మొత్తము మంచిగా కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఒకసారి స్పూన్ పెట్టి కలుపుకుందాం, మంచిగా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం పసుపు కొంచెం యాడ్ చేసుకోవాలి. సరే కదా, మంచిగా కలుపుకుంటున్నాను, మంచిగా ఫ్రై అవుతుంది, మెల్లమెల్లగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, ఇవన్నీ రోట్లో దంచుకుందామండి. ఆనియన్స్ అన్నీ వేగే లోపల ఫస్ట్ ఇప్పుడు మెంతులు జీలకర్ర వేయించినది ఉంది కదా, దీన్ని ఫైన్ పేస్ట్ చేసుకో పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ అన్నీ వేగిపోయినాయి. ఒక నేను ఒక పా కిలోన్నర కర్రీకి, అదే కిలోన్నర చేపలకి పావు కిలో టమాటా వేసుకుంటున్నానండి. మొత్తం వేసుకొని కలుపుకుంటున్నాను. మంచిగా చిన్న కట్ చేసి పెట్టుకున్నాను, చూసారు కదా. దీనికి సరిపడా కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేను. మంచిగా టమాటాలు వేసిన తర్వాత సాల్ట్ వేస్తే మొత్తం తొందరగా మగ్గిపోతుంది. నాకు రెండు స్పూన్లు సరిపోతుంది గల్లుప్పు, కాబట్టి మీకు మీ కర్రీకి సరిపడా వేసుకోండి. ఒకసారి మంచిగా కలిపేసి పెట్టుకుందాము, మగ్గుతుంది మంచిగా. ఇప్పుడు ప్లేట్ మూసేసుకుందాము. మనం ఇందాక దంచుకున్న మసాలా ఉంది కదా, దాన్ని మొత్తం పొడి చేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి ఇది. రో ఇలా రోట్లో నూరి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మిక్సీ అయినా వేసుకోవచ్చు. నేనైతే నాన్ వెజ్ చేసినప్పుడు మాత్రము పక్క రోట్లోనే దంచుతాను. చూసారు కదా, మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇలా దంచుకున్నది వేసుకుంటే పౌడర్ బాగుంటుంది. నెక్స్ట్ ధనియాలు ఇవి ఉన్నాయి కదా మసాలాలు, హోల్ గరం మసాలా, ఇవి కూడా వేసేసి రోట్లోనే దంచుకుందాం. డైరెక్ట్ మిక్సీ అయినా వేసి వేసుకోవచ్చు. లేదు మీ దగ్గర ఆల్రెడీ డబ్బాలు ఏమన్నా కొనుక్కొచ్చుకునేవి పౌడర్ మసాలాలు ఉన్నాయి అని అంటే అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా వేయించి ఇలా పౌడర్ చేసుకొని వేసుకుంటే నాన్ వెజ్ కర్రీస్ చాలా బాగుంటుంది. మనం ఇంట్లో అన్నీ ఎంత కావాలో అంతే వేసుకుంటాం మసాలాలు. ఆ కొన్న వాటిలలో అంత స్మెల్ ఉండదు, దీంట్లో మంచిగా ఉంటుంది. ఇది కూడా అయిపోయింది కదా, నెక్స్ట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది ధనియాలు, చెక్క, లవంగం, ఇలాచీలు వేసుకున్న హోల్ గరం మసాలా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వెండి కొబ్బ ఎండు కొబ్బరి ఉంది కదా, ఆ ఎండు కొబ్బరి కూడా దంచుకొని పౌడర్ చేసుకోవాలి.
పులుసు కాదండి, ఇది చేపల కర్రీ. సరే కదా, మొత్తం ఎండు కొబ్బరి కూడా చిన్నది తీసుకున్నాను నేను. అదే పెద్దదైతే దాంట్లో ఒక హాఫ్ తీసుకోండి సరిపోతుంది. కిలోన్నర కాబట్టి నేను చిన్నది ఒకటి వేసేస్తున్నాను. ఇది కూడా మొత్తం మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, మనం ఇందాక ధనియాలు దంచాం కాబట్టి అది కూడా కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి, ఇది కూడా మొత్తము దంచేసుకుందాం. పేస్ట్ చేసేసుకుంటే అయిపోతుంది ఇది కూడా. ఆ లోపల అక్కడ టమాటాలన్నీ మగ్గిపోతూ ఉంటాయి. సాల్ట్ పసుపు వేసాం కదా, మంచిగా మగ్గుతుంది. మంచిగా దంచేసుకోవాలి మెత్తగా. అల్లం వెల్లుల్లి నేను సాధ్యమైనంత మటుకు మిక్సీకి వేయనండి, ఇలా రోట్లో దంచుకొని వేసుకుంటాను. అది చూడ్డానికి కొంచెం అనిపిస్తుంది, ఒక చిన్న ముద్దలాగా అవుతుంది చాలు. ఇలా అప్పటికప్పటికి ఫ్రెష్గా దంచుకున్నది కొంచెం వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మసాలా ప్లేట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా టమాటాలు మగ్గినాయి కదా, చూసుకుందాము. చూసారు కదా, మంచిగా మగ్గిపోతున్నాయి. మనం కరివేపాకు రెమ్మలు వేసాను, దానికి ఉన్న కరివేపాకు మొత్తం ఊడిపోయింది. ఆ పుల్లలు తీసి పడేస్తున్నాను. మంచిగా కలుపుకోవాలి. టమాటాలకు సాల్ట్ పట్టేసి మంచిగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ముందుగా అల్లం వెల్లుల్లి ఆయిల్ మొత్తం పక్కకు తేలిందంటే మనకు అది పీసెస్ అంతా కుక్ అయిందని అర్థం. అల్లం వెల్లుల్లి మొత్తం టమాటాలకు పట్టేసుకుంది. ఇప్పుడు నెక్స్ట్ కారం యాడ్ చేసుకుంటున్నాను. మేము ఇది ఇంట్లో ఆడించుకున్న కారం కాబట్టి మా కర్రీకి సరిపడా మాకు మూడు స్పూన్లు సరిపోతుంది. నెక్స్ట్ జీలకర్ర మెంతిపిండి ఉంది కదా, అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మూడు స్పూన్లు అంటే పెద్ద స్పూన్ కాదండి, అది చిన్న స్పూనే అలా కనిపిస్తుంది. చూసారు కదా, మొత్తం వెడల్ వేసేసి బాగా కలిపిన తర్వాత నేను ఆ గిన్నె చుట్టూ వెడల్పు అన్నాను. ఇప్పుడు మనం ముందుగా పసుపు ఉప్పు వేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇవి మొత్తం దాంట్లో ఇట్లా పెట్టుకుంటున్నాను నేను. మొత్తం దాని మీద అంతా వేసేసుకుంటున్నాను లైన్గా.
చూసారు కదా, ఇప్పుడు వేసుకొని మూత పెట్టుకుంటున్నాను. ఇందాక రోలు అల్లం వెల్లుల్లి అవన్నీ దంచాం కదా, దాంట్లో ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసి అది గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఈ చేప ముక్కల్ది చూద్దాము. చూసారు కదా, అల్లం వెల్లుల్లి నూరుకున్నది ఉన్నాయి కదా, క్లీన్ చేసింది వాటర్. ఆ వాటర్ మొత్తం నేను ఇప్పుడు ఈ కర్రీ మీద వేసేసాను. తర్వాత హోల్ గరం మసాలా కొబ్బరి పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. మొత్తం రెండు ఒకసారి వేసేసుకోవాలి. అది ఆల్రెడీ ఉడకడం స్టార్ట్ అయిపోయింది. చేపలు మాత్రం మనం ఎప్పుడు స్పూన్ పెట్టి కలపకూడదండి, గిన్నెని ఇలా తిప్పుకొనే కలుపుకోవాలి. ఎందుకంటే పీసెస్ విరిగిపోతాయి. మనం ఇలా కలుపుకోవడం వలన పీసెస్ అనేది విరగవు, మంచిగానే ఉంటాయి. చూసారు కదా అది ఎంత మంచిగా ఉడుకుతుందో. నేను జస్ట్ అలా గిన్నె తిప్పుతున్నాను అంతే. మనం ఓ స్పూన్ పెట్టి కలిపేసామనుకో గరిటె పెట్టేసి మొత్తం ముక్కలు ఇరిగిపోతాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మగ్గనిచ్చుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసుకొని నెక్స్ట్ నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ముక్కలు మొత్తం మంచిగా మగ్గిపోయినాయి. ఒక ఐదు నిమిషాల్లో అంతే, ఎక్కువసేపు కూడా పెట్టొద్దు, మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, కొత్తిమీర మంచిగా కడిగి సన్నగా చాప్ చేసి వేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
Thank you for watching. Like, share and subscribe.